సన్నాహక సమావేశానికి వచ్చేసిన పెద్దలందరికీ, వివిధ పార్టీల నాయకులకు, ఉద్యమకారులకు అందరికీ నమస్కారం. ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు ఒకటిన్నర సంవత్సరం అవుతా ఉంది. వీళ్ళు గెలవడానికి ముందు, ఎన్నికలకు ముందు ప్రచార సభల్లో వివిధ దఫాలుగా తండ్రి కొడుకులు ఇద్దరు మదనపల్లి జిల్లాను చేస్తామని చెప్పి చాలా గట్టిగా వాగ్దానం చేయడం జరిగింది. మదనపల్లి జిల్లా అవసరం ఉంది. మదనపల్లి జిల్లా కోసం ఇంతకు మునుపు చాలా గట్టిగా మదనపల్లి వాసులందరూ ఉద్యమం చేయడం జరిగింది. ఆ బలాన్ని గుర్తించిన ఇప్పటి టీడీపీ ప్రభుత్వం ఆ రోజు వాగ్దానం చేయడం జరిగింది. ఇప్పటికే ఒకటిన్నర సంవత్సరం కావడం జరిగింది. కానీ ఈ రోజు కూడా మదన మదనపల్లి జిల్లా కోసం ఇక్కడి శాసనసభ్యులు అసెంబ్లీలో అడగాల్సి వచ్చినా కూడా వాళ్ళు పర్మిషన్ తీసుకొని మరి అడుగుతున్నారంటే ఇది ఎక్కడ పోతుందో అర్థం కాని పరిస్థితి. ఈ విధంగా జిల్లా ఉద్యమాన్ని తిరిగి ప్రారంభించాలని, మళ్ళీ విడతగా ఉద్యమాన్ని బలంగా తీసుకెళ్లాలని చెప్పి ఈరోజు ఇక్కడ వీసీకే పార్టీ ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం మదనపల్లి జిఆర్టీ స్కూల్లో జరుగుతూ ఉంది. ఇక్కడ తీసుకున్న నిర్ణయం ప్రకారం మదనపల్లి జిల్లా నీరుగారే పరిస్థితి ఉంది. ఇప్పటి ప్రభుత్వం వాగ్దానాన్ని నీరుగార్చే విధంగా వ్యవహరిస్తూ ఉంది. కాబట్టి మళ్ళీ ఉధృతంగా మనం జిల్లా సాధన పోరాటం చేసుకోవాల్సిన పరిస్థితి ఉందని చెప్పి వచ్చే ఐదో తేదీ రోజు ఈ మదనపల్లి జిల్లా కావాల్సినటువంటి నాలుగు నియోజకవర్గాలలో ఏకకాలంలో రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహించాలని నిర్ణయం తీసుకున్న సందర్భంగా మదనపల్లి నుంచి కాంగ్రెస్ పార్టీ ఈ కార్యక్రమాన్ని చేస్తుందని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా Thamballapalle C P I, Pileru V C K party, ఇక్కడ పుంగనూరు జనసేన, బహుజన బహుజన సేన ఈ పార్టీలు ఈ విధంగా రౌండ్ టేబుల్ సమావేశాలకు శ్రీకారం చుట్టడం ఇక్కడ తీసుకున్న నిర్ణయం. మదనపల్లి జిల్లాను ఖచ్చితంగా మీరు ప్రకటించాల్సిందే, దాన్ని లేట్ చేయకూడదు. ఎందుకంటే శివప్రసాద్ అన్న గారు చెప్పినట్టు కాలం మన చేతుల్లో ఉండదు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు కానీ, ఆ తర్వాత సెన్సెక్స్ కానీ, ఆ తర్వాత మళ్ళీ ఎన్నికలకు సన్నాహం కావాల్సిన పార్టీల కార్యాచరణ కానీ రకరకాలుగా అడ్డొచ్చే పరిస్థితిలో ఇప్పుడు వెంటనే ప్రకటించాలి. ప్రకటించకపోతే మళ్ళీ విడత ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని చెప్పి చేయడానికి ఈరోజు నిర్ణయం తీసుకున్నామని చెప్పి తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ తరఫున మదనపల్లిలో మేము చేసే ఈ మలి విడత ఉద్యమానికి ఇక్కడున్న మునుపటి టీడీపీ వర్గం కూడా చాలా క్రియాశీలకంగా ఉద్యమంలో, జిల్లా సాధన ఉద్యమంలో పాల్పంచుకున్నారు. మేము హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా టీడీపీ పార్టీ శ్రేణులు కూడా ఆహ్వానిస్తున్నాం. జిల్లా సాధన కోసం ప్రతి ఒక్క పార్టీ, ప్రతి ఒక్క సంఘ నాయకులు, ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు విద్యా సంస్థలు కానీ, విద్యార్థులు కానీ, స్వచ్ఛంద సంస్థలు కానీ ప్రతి ఒక్కరూ చేదోడుగా వచ్చి జిల్లా సాధించుకునే వరకు మనం పోరాడేదానికి మీరు అందరము కలిసి మనం పోరాడుతున్న ఈ ఉద్యమానికి చేయూతనివ్వాలని చెప్పి, మీరు హాజరవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.